ఏపీలో పీసీసీకి కొత్త సారథి వస్తారా అంటే అవుననే ప్రచారం జరుగుతోంది. రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో షర్మిలను ఏపీసీసీ చీఫ్గా ఎంపిక చేశారు. ఆమె రెండు వేల ఇరవై ఒకటిలో తెలంగాణలో వైఎస్ఆర్సీటీపీని స్థాపించారు. ఆమె తన పార్టీని రెండు వేల ఇరవై మూడు చివరిలో కాంగ్రెస్లో విలీనం చేశారు. దానికి ఫలితంగా ఆమెకు ఏపీలో పార్టీ పగ్గాలు అప్పగించారు. ఆమె వల్ల కాంగ్రెస్కి ఏమాత్రం లాభం కలగలేదు. కానీ టీడీపీకి భారీగా రాజకీయ లబ్ధి చేకూరింది. చెల్లెమ్మ సెంటిమెంట్ పండి రాయలసీమ వ్యాప్తంగా వైసీపీ ఓటు బ్యాంకు కొట్టుకొని పోయింది. ఆ మేరకు టీడీపీకి కూటమి గణనీయంగా లాభపడింది. ఇక రెండు వేల ఇరవై నాలుగు జూన్లో ఫలితాలు వచ్చిన తర్వాత ఏపీలో టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చింది. పదిహేను నెలలుగా ఏపీలో పాలన సాగిస్తోంది. అయితే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ అధ్యక్షురాలుగా షర్మిలను ఎంచుకున్న రాజకీయ వ్యూహం కరెక్ట్గా ఉంది. అధికార పార్టీని ఆమె విమర్శిస్తూ కాంగ్రెస్ ఆశలను హైప్కి పెంచారు. కానీ వైసీపీ ఓటమి తర్వాత కూడా ఆ పార్టీని టార్గెట్ చేయడంతో ఆ పార్టీ గ్రాఫ్ ఏమాత్రం పెరగలేదు. పైగా మరింతగా ఇబ్బందులు పడింది. కాంగ్రెస్లో చాలామంది సీనియర్ నేతలు ఉన్నారు. వారిలో ఎంపీలుగా, కేంద్ర మంత్రులుగా, రాష్ట్ర మంత్రులుగా చేసిన వారు అనేక మంది ఉన్నారు. వారంతా కాంగ్రెస్ పార్టీ మీద మమకారంతో ఇంకా కొనసాగుతున్నారు. వారిని కలుపుకుంటూ కాంగ్రెస్ ఎజెండాని జనంలో ఉంచాల్సిన షర్మిల ఆ విషయంలో వెనకబడ్డారు. జాతీయ స్థాయిలో ఎన్డీఏ కూటమికి ఇండియా కూటమి వ్యతిరేకంగా పోరాటం చేస్తోంది. ఏపీలో కూడా అదే తీరున ఎన్డీఏ ప్రభుత్వం మీద దూకుడుగా పోరాటం చేయాల్సి ఉండగా షర్మిల ఎందులో సరైన వ్యూహాలను ఎంచుకోలేకపోతున్నారు. దాంతో సీనియర్లు సైలెంట్ అయ్యారు. కాంగ్రెస్ పార్టీలో కొంతకాలంగా పీసీసీ చీఫ్ మార్పు అన్న దాని మీదనే చర్చ సాగుతోంది. షర్మిల ఎంతకాలం కొనసాగితే అంతకాలం కాంగ్రెస్కి ఇబ్బందే అని పార్టీ నేతలు ఢిల్లీ స్థాయిలో ఫిర్యాదులు చేస్తూ వస్తున్నారు అని ప్రచారం సాగుతోంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పెద్దలు కూడా ఏపీలో పార్టీ విషయంలో సీరియస్గానే ఆలోచనలు చేస్తున్నారు అని అంటున్నారు. ఈ విధంగా వారు షర్మిల ప్లేస్లో కేంద్ర మాజీ మంత్రి, బీసీ నేత అయిన కిల్లి కృపారాణి అయితే బాగుంటుంది అనే చర్చ నడుస్తోంది. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా టెక్కలికి చెందిన కిల్లి కృపారాణి వైద్యురాలిగా సుప్రసిద్ధురాలు. సేవా కార్యక్రమాలను కూడా ఆమె జిల్లాలో నిర్వహించడం ద్వారా కాంగ్రెస్ అగ్రనేతల దృష్టిలో పడ్డారు. వైఎస్ఆర్ రెండు వేల మూడులో పాదయాత్ర చేస్తున్నప్పుడు ఆమె పార్టీలో చేరారు. అలా వైఎస్ఆర్ ప్రోత్సాహంతో ఆమె రాజకీయంగా ఎదిగారు. రెండు వేల నాలుగులో ఆమె తొలిసారిగా శ్రీకాకుళం ఎంపీ స్థానానికి పోటీ చేసి అప్పటి T D P sitting M P Kinjarapu Errannaidu మీద ఓటమి చెందారు. అయితే రెండు వేల తొమ్మిదిలో ఆమె అదే ఎర్రన్నాయుడిని ఓడించి జాయింట్ కిల్లర్ అనిపించుకున్నారు. ఉన్నత విద్యావంతురాలిగా, బలమైన కళింగ సామాజిక వర్గానికి చెందిన మహిళగా జిల్లాలలో ఉన్న ఆమె ప్రతిభను మెచ్చి యూపీఏ టూ ప్రభుత్వంలో ఆమెకు కేంద్ర కమ్యూనికేషన్ శాఖ సహాయ మంత్రి పదవినిచ్చారు. ఇక రెండు వేల పద్నాలుగులో సైతం ఆమె ఇతర పార్టీల నుంచి ఆహ్వానం వచ్చినా కాంగ్రెస్ నుంచే పోటీ చేశారు. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు మాత్రం వైసీపీలో చేరారు. అయితే ఐదేళ్ల వైసీపీ ఏలుబడిలో ఆమెకు ఏ విధమైన పదవులు దక్కలేదు. దాంతో ఆమె తిరిగి కాంగ్రెస్ పార్టీలో చేరారు. రెండు వేల ఇరవై నాలుగులో ఆమె టెక్కలి అసెంబ్లీ నుంచి పోటీ చేశారు. రాహుల్ గాంధీతో నేరుగా పరిచయం ఉన్నవారు కావడంతో పాటు ప్రజా సమస్యల మీద పోరాటం చేసే నేర్పు, క్యాడర్కి దగ్గరగా ఉండే ఓర్పు అన్నీ ఆమెకు ఉన్నాయని భావిస్తున్న హైకమాండ్ ఆమెకు పీసీసీ పట్టం కట్టబెడతారు అని ప్రచారం అయితే సాగుతోంది. అదే కనుక జరిగితే షర్మిల మాజీ అవుతారని అంటున్నారు. ఈ ప్రచారంలో నిజమెంతుందో చూడాల్సిందే.